శ్రీ విష్ణుసహస్రనామ వివరణ రెండవ శ్లోకం. పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. ఈ శ్లోకంలో ఎనిమిది నామాలున్నాయి. పూతాత్మ పరమాత్మ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞ అక్షర. పూతాత్మ పవిత్రమైన ఆత్మ కలవాడు, ఆయన గుణాతీతుడు నిర్గుణుడు. పరమాత్మ సర్వోత్తమమైన ఆత్మ కలవాడు, సర్వాతీతుడు నిత్యుడు శాశ్వతుడైన వాడు. ముక్తానాం పరమాగతి ముక్తిని పొందిన వారికి చేరదగిన గమ్యస్థానమైన వాడు విష్ణువే. మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. అర్జున, నన్ను చేరితే మాత్రం పునర్జన్మ కలగదు అని జగద్గురువైన కృష్ణ పరమాత్మ వచనం కదా. అవ్యయ మార్పు లేనివాడు, అజరో అమరో అవ్యయ అని శృతివాక్యం. ఎలాంటి వికారములు లేనివాడు పరమాత్మ. పురుష పురమునందు ఉండువాడు, శరీరమునంతటా వ్యాపించి ఉండువాడు, ఎల్లప్పుడూ ఉనికి కలవాడు విష్ణువు. పరమాత్మ ఒక్కడే పరమపురుషుడు. సాక్షి సాక్షీభూతుడుగా సమస్త ప్రపంచమును దర్శించువాడు. క్షేత్రజ్ఞ శరీరమనే క్షేత్రములో ఉండి అందు జరుగు సమస్త క్రియలను గమనించుచుండువాడు. ప్రాణుల శుభాశుభ కార్యాలకు బీజం ఆ పరమాత్ముడే. అక్షర నాశనము లేనివాడు, శాశ్వతత్వం కలవాడు అని భావము. శ్లోకం మరొక్కసారి. పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. శుభం.